హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా కారం అయితే వాడుతూ ఉంటాము. మనం అన్ని కర్రీస్లో కూడా కామన్గా కారం అయితే వేస్తూ ఉంటాము. మనం కారం అనేది ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా, కలర్ మారకుండా ఉండాలి అంటే ఇలా ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు అందులో కనుక వేసి మూత పెట్టాము అనుకోండి, కలర్ అనేది మారదు, పురుగు అనేది పట్టదు. చాలా రోజుల వరకు ఆ ఘాట్ అనేది కూడా తగ్గకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో కామన్గా ఏజ్తో సంబంధం లేకుండా చాలామంది కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. చాలామంది చాలా రకాల ట్యాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటారు. మనకి ఇన్స్టాంట్గా మంచి రిలాక్సేషన్ కావాలి అంటే ఇంట్లోనే ఈ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకొని ఇలా గరిటెలో వేసుకొని అందులోనే కొంచెం పచ్చకర్పూరం అనేది వేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం అనేది మనకి ప్రతి పూజ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ కర్పూరంని ఇలా పౌడర్ లాగా చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టి జస్ట్ ఒక వన్ మినిట్ పాటు హీట్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు హీట్ చేసేసుకొని తర్వాత అందులో కాటన్ని పెట్టేసి ఆ కాటన్తో మనకి ఎక్కడైతే నొప్పులు ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో కనుక ఈ ఆయిల్ని కనుక అప్లై చేసాము అనుకోండి, నొప్పులు అనేది చాలా ఈజీగా పోతాయి. అలాగే మనకి ఎక్కువగా నొప్పి ఉంది, మనకి ఇన్స్టెంట్గా రిలాక్సేషన్ కావాలి అనుకున్నప్పుడు ఇలా గోరువెచ్చని ఆయిల్ కనుక అప్లై చేసుకున్నాము అనుకోండి, మనకి ఇన్స్టాంట్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది, వెంటనే తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనము శారీకి తగ్గట్టుగా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి బ్యాంగిల్స్ మనం వేసుకున్నప్పుడు అవి తొందరగా మెరుపు అనేది వచ్చేస్తాయి బయటికి. అలాగే మనకి కింద పడ్డ వెంటనే కూడా తొందరగా పగిలిపోతూ ఉంటాయి కదా. అలా మెరుపు అంటకుండా ఉండాలి, పగిలిపోకుండా ఉండాలి అంటే ఇలా హాట్ వాటర్లో ఈ గాజులు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి క్లాత్తో తుడిచి కనుక వేసుకున్నాము అనుకోండి, ఇలా చేయడం వల్ల మనకి గాజులు అనేది గట్టి పడతాయి. అలాగే దానిపైన ఉండే మెరుపు అనేది పోకుండా ఉంటుంది. ఈవెన్ మనకి కింద పడ్డా కూడా అంత ఈజీగా పగలకుండానైతే ఉంటాయి. మెయిన్గా ఆ మెరుపు అనేది ఊడిపోకుండా గట్టిగా బ్యాంగిల్స్కి స్టిక్ అయి ఉంటుంది. మనకి నార్మల్గా శారీస్ కట్టుకున్నప్పుడు కానీ, నార్మల్గా బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు కానీ ఆ మెరుపు అనేది చేతులకు మొత్తం కూడా అంటుతుంది కదా. ఇలా చేయడం వల్ల మనకి చేతులకైతే అంటకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. నిత్య దీపారాధన చేసిన తర్వాత మనం దీపం వెలిగించుకున్న తర్వాత అందులో కొంచెం జవాదు పౌడర్ని కనుక వేసాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం దీపం వెలిగేంతసేపు కూడా ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. ప్రతిరోజు మనం దీపం వెలిగించుకున్న తర్వాత కొంచెం ఒక చిటికెడు కనుక జవాదు పౌడర్ వేస్తే ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. ఈ జవాదు పౌడర్ అనేది ప్రతి పూజ స్టోర్లో కూడా దొరుకుతుంది. జస్ట్ ఫిఫ్టీన్ రూపీస్ చిన్న బాక్స్ ఉంటుంది.
మనం ఒక్కసారి తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి చాలా రోజుల వరకు అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనమే రైస్ అనేది వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వేడిగా ఉండాలి, వేడి ఫుడ్ తినాలి అనుకుంటాము. కానీ ఈ వెదర్కి తొందరగా చల్లబడిపోతుంది. అలా మనకి చల్లబడకుండా ఉండాలి, ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అవి వేడిగా ఉండాలి అంటే హాట్ బాక్స్లో పెట్టినా మినిమం టూ త్రీ అవర్స్ మాత్రమే వేడిగా ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు వేడిగా ఉండాలి అంటే హాట్ బాక్స్లో పెట్టడానికి ముందు అందులో హాట్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ ఉంచి తర్వాత కనుక ఇలా టిష్యూ పేపర్తో క్లీన్ చేసి కనుక ఫుడ్ ఐటమ్స్ కనుక పెట్టాము అనుకోండి, మనకి అందులో ఫుడ్ అనేది సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు చాలా వేడిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా బాదం తినే అలవాటు ఉంటుంది. ఎప్పుడైనా సరే నైట్ పడుకునేటప్పుడు బాదం నానబెట్టడం మర్చిపోయాము అనుకోండి, ఇన్స్టెంట్గా నానిపోవాలి అంటే అందులో హాట్ వాటర్ వేసి ఒక వన్ అవర్ కనుక నానబెట్టాము అనుకోండి, బాదం అనేది చాలా చక్కగా నానిపోతుంది. దానిపైన ఉండే తోలు అనేది కూడా చాలా ఈజీగా వస్తుంది. ఎప్పుడైనా సరే మిస్టేక్లో నైట్ మర్చిపోయారు, మార్నింగ్ వెంటనే ఇమీడియట్గా నానాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఓవర్ నైట్ నానితే మనకి బాదం ఎలా అవుతాయో జస్ట్ ఇలా హాట్ వాటర్ వేసి ఒక వన్ అవర్ నానబెట్టినా సరే అంత మంచిగా పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా స్విచ్చెస్ అనేది వేస్తూ ఉంటాము. మనం ఎప్పుడైనా సరే ఆయిల్ చేతులతో, జిడ్డు చేతులతో ముట్టుకోవడం వల్ల స్విచ్ బోర్డ్స్ అనేది కూడా ఆయిల్, జిడ్డు మరకలు అనేది పట్టేస్తూ ఉంటాయి. నార్మల్గా ఏదైనా వాటర్తో కానీ లిక్విడ్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, దానివల్ల ఏంటంటే షాక్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. సో ఇలా సింపుల్ రెమెడీని అయితే ట్రై చేయండి, ఈజీగా స్విచ్ బోర్డ్స్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఇలా దానిపైన అప్లై చేసి మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ మరకలు, జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఎప్పుడైనా క్లీన్ చేసుకోవడానికి ముందు మెయిన్ స్విచ్ అనేది కంపల్సరీ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే if in case shock circuit అయ్యే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మెయిన్ స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవడం వల్ల మనకి మంచిగా క్లీన్ చేసుకోవచ్చు, మనకి ఎలాంటి టెన్షన్ అనేది కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా అంట్లు తోమడానికి ఇలాంటి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాం. విమ్ సోప్స్ అనేది ఇలాంటి బాక్సెస్లో వేసి మనం సింక్ దగ్గర పెడుతూ ఉంటాం కదా, ఈ బాక్సెస్కి హోల్స్ అనేది లేకపోవడం వల్ల అందులో వాటర్ అంతా కూడా స్టోర్ అయిపోయి సోప్ అనేది మనకి టెన్ ఫిఫ్టీన్ డేస్ రావాల్సిన సోప్ కాస్త జస్ట్ టూ డేస్లోనే మొత్తం కూడా నానిపోతుంది. సో అలా మనకి వాటర్ పోయేలాగా ఈజీగా ఉండాలి అంటే ఇలా ఒక టూ వాటర్ బాటిల్ క్యాప్స్ తీసేసుకొని దానిపైన కనుక ఇలా సోప్ని కనుక పెట్టాము అనుకోండి, ఏదైనా ఎక్సెస్ వాటర్ పడ్డా సరే కిందికి వెళ్ళిపోతాయి. తర్వాత ఆ వాటర్ తీసేసి మనం సబ్బును కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే సబ్బు అనేది నానిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకున్నప్పుడు కంపల్సరీ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. మనం పల్లి చట్నీ చేయడానికి పల్లీలను అయితే రోస్ట్ చేస్తూ ఉంటాము. మనం ప్రతిసారి రోస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒకేసారి రోస్ట్ చేసి డబ్బాలో కనుక వేసుకున్నాము అనుకోండి, అందులో కొన్ని బియ్యము మిరియాలు వేస్తే పల్లీలు అనేది మెత్తబడకుండా ఉంటాయి, అలాగే టేస్ట్ అనేది కూడా మారకుండా ఉంటాయి. మనం ప్రతిసారి చేయాల్సిన అవసరం లేకుండా ఒకేసారి హాఫ్ కేజీ కేజీ పల్లీని ఇలానైతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే బెండకాయ కర్రీ చేసినప్పుడు కర్రీ అనేది బెండకాయలో తొందరగా జిగురు అనేది వచ్చేస్తుంది. అలా జిగురు వచ్చినప్పుడు ఏంటంటే చాలామంది తినడానికి అయితే ఇష్టపడరు. మనకి జిగురు రాకుండా ఉండాలి అంటే మనం కర్రీ చేసేటప్పుడు అందులో కొంచెం కనుక నిమ్మరసంని యాడ్ చేసుకున్నాము అనుకోండి, బెండకాయ నుండి జిగురు అనేది రాకుండా ఉంటుంది. అలాగే కర్రీ చేసిన తర్వాత కూడా కర్రీ అనేది చాలా పొడి పొడిగా ఉంటుంది. నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు బెండకాయ కర్రీ చేసేటప్పుడు జిగురు రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది మంచిగా అవుతుంది.
నెక్స్ట్ టిప్, ఇలాంటి రాగి ఇత్తడి వస్తువులు అలాగే పూజ సామాగ్రి అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత నల్లబడిపోతూ ఉంటాయి. ఇలా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి చాలా మంచిగా మెరుస్తాయి. నల్లదనం అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతుంది. కొంచెం నిమ్మకాయ తీసుకొని దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అలాగే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ అనేది వేసి గట్టిగా మనం రబ్ చేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి తర్వాత టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, రాగి ఇత్తడి వస్తువులు అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల దానిపైన ఉండే నల్లదనం అంతా ఈజీగా వదిలిపోతుంది. మనము జస్ట్ టిష్యూతో క్లీన్ చేసిన తర్వాత కావాలి అంటే వాటర్తో క్లీన్ చేసి మనం కనుక నీట్గా ఎలాంటి వాటర్ లేకుండా తుడిచేసి మనం కనుక లోపల కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. మెయిన్గా రాగి ఇత్తడి వస్తువులు మనం క్లీన్ చేసిన తర్వాత గాలి తగిలేలా ఉంచాము అనుకోండి, అవి తొందరగా నల్లబడిపోతాయి. సో ఎప్పుడైనా సరే మనం క్లీన్ చేసిన తర్వాత దానిపైన తడి లేకుండా తుడుచుకోవాలి, తర్వాత గాలి తగలకుండా స్టోర్ చేసుకోవాలి. ఈ రెండు టిప్స్ కనుక ఫాలో అయ్యాము అనుకోండి, మనం క్లీన్ చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎక్కువ రోజులు అలానే ఉన్నా సరే మళ్ళీ లోపటి నుండి తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఆ షైనింగ్ అనేది తగ్గకుండా చాలా మంచిగానైతే మెరుస్తాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక టూ మినిట్స్ పాటు గట్టిగా రబ్ చేసుకోవాలి. లోపల బయట మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోండి. సో దానిపైన ఉండే నల్లదనము జిడ్డు అనేది చాలా మంచిగా వదిలిపోతుంది. మార్కెట్లో మనకి చాలా రకాల లిక్విడ్స్ పౌడర్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేయడానికి ఏది అవసరం లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ హస్బెండ్ కానీ ఇలా సాక్సెస్ వేసుకుంటూ ఉంటారు. సాక్సెస్ అనేది చిన్నగా ఉండడం వల్ల మనము ఒకటి పెట్టి ఒకటి ఎక్కడో పెట్టి మర్చిపోతూ ఉంటాము. మనకి రెండు ఇన్స్ ఒకే దగ్గర ఉండాలి, మనకు చూసినా మంచిగా ఉండాలి, ఈజీగా దొరకాలి అంటే వీడియోలో చూపించినట్టుగా అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి వేసి ఇలా లోపలికి కనుక ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎక్కడైనా పెట్టినా ఈజీగా దొరుకుతుంది. అలాగే మనకి చూడడానికి కూడా చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి నిత్య పూజారాధన చేసే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటి అంటే దేవుడి దగ్గర హారతి కర్పూరం రెగ్యులర్గా వెలిగిస్తూ ఉంటారు. మనకి హారతి కర్పూరం ప్యాకెట్ తెచ్చుకొని నార్మల్ డబ్బాలో వేయకుండా ఇలా డైరెక్ట్గా వేసి పెట్టాము అనుకోండి, ఓపెన్ చేసి పెడితే అది తొందరగా కరిగిపోతుంది, అందులో ఉండే స్మెల్ అనేది కూడా పోతుంది. అలా మనకి కరిగిపోకుండా ఉండాలి, స్మెల్ అనేది పోకుండా ఉండాలి అంటే అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు మిరియాలు కనుక వేసి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే టేస్ట్ అందులో ఉండే మనకి స్మెల్ అనేది పోదు. అలాగే కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే కర్పూరం అనేది గాలి తగలకుండా చూసుకోవాలి, గాలి తగిలితే తొందరగా కరిగిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా మేకప్ వేసుకునే అలవాటు ఉంటుంది. కొంతమందికి మేకప్ వేసుకోవడం ఇష్టం ఉండదు. మేకప్ ఐటమ్స్ ఇంట్లో లేవు అనుకోండి, మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఫౌండేషన్ క్రీమ్ అనేది రెడీ చేసుకోవచ్చు. మనం ఇంట్లో యూస్ చేసే fair fair and lovely cream ఉంటుంది కదా, ఆ క్రీమ్ కొంచెం తీసుకొని అందులో మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఏదైనా సరే వేసేసి వీడియోలో చూపించినట్టుగా ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మనము ఇలా పేస్ట్ లాగా చేసేసి మన ఫేస్కి కనుక అప్లై చేసుకున్నాము అనుకోండి, మంచి ఫౌండేషన్ అయితే వస్తుంది. సో ఫే ఫేస్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను.